నేను నర్సీపట్నం ఆర్టీసీ డిపోలో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను.
ఏం జరిగిందండి?
నర్సీపట్నం తుని రూట్లో తిరుగుతున్న 765 నెంబర్ అద్దె బస్సు రాత్రి డ్రైవర్ గారు డ్యూటీ దిగి ఎక్కడ ప్రైవేట్ బంక్లో పెట్టగా ఉదయం డ్యూటీ నిమిత్తం రాగా బస్సు లేక గమనించి మా కంట్రోల్గా తెలియజేయడం జరిగింది. ఇలాగా పలానా బస్సు బయట బంక్లో పెట్టాను, చూసేసరికి బస్సు లేదు అని చెప్పగా వెంటనే పోలీసు వారు ఫిర్యాదు చేయడం జరిగింది. తదనంతరం మా డ్రైవర్ గారు 765 బస్సు ఇలా చింతపల్లి రూట్లో ఆగుందని చెప్పగా బస్సు తీసుకురావడం జరిగింది. అది
బస్సు ఆర్టీసీ కాంప్లెక్స్లోని పెట్టారని చెప్పేసి అన్నాడు డ్రైవర్.
మా డ్రైవర్ గారు బయట అని చెప్పాడు.
బస్సు ఎక్కడ దొరికిందండి?
కంప్లైంట్ ఇచ్చారండి?
బస్సు లోతుగడ్డ జంక్షన్ దగ్గర దొరికిందండి.
ఫిర్యాదు ఇచ్చారా? ఫిర్యాదు?
ఆ ఐర్వాస్ ఓనర్ గారు ఫిర్యాదు చేశారు.
బస్సు ఇప్పుడు ఎక్కడ ఉంది?
బస్సు తీసుకుని వచ్చారు, లోతుగడ్డ జంక్షన్లో ఉందండి.
ఎక్కడ ఉందండి? కాదు, ఇప్పుడు ఎక్కడ తీసుకొచ్చారు బస్సు?
పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చారండి.
పడిపోతే ఆయనకి అంత డ్రైవింగ్ రావచ్చు రాకపోవచ్చు కదా. ఇది ఆ తాళం వాడు వేసి తీయాలా ఏంటో పెట్టాలండి నాకు తెలుసు. ఉదయం నేను అందులో పెట్టాడు తాళం అందులో ఎలా పెట్టారు? బాకీ వెహికల్ నేను ఉన్నాయి ఒకటి సెక్యూరిటీ పెట్టుకుంటాను. దానికి పోలీసుడు 100 మంది ఉన్నారు, 200 మంది ఉన్నారు పోలీసులు. ఆ బాకీ మొత్తం పంపితే అంటే ఒక 5 నిమిషాల్లో విలేకరణ లోకల్ విలేకరణ నేను లోతుగడ్డ జంక్షన్ కానిస్టేబుల్ పంపిస్తాను.